Congress అధికారంలోకి రావడంతో బోరంచ నల్లపోచమ్మకుమూడున్నర తులాల బంగారం ముక్కు పోగును Kamareddy కి చెందిన శ్రీనివాస్ చారి సమర్పించారు. ఎన్నికల సమయంలో సంగారెడ్డి జిల్లాలోని బోరంచ నల్లపోచమ్మకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ముక్కుపోగు సమర్పిస్తానని మొక్కుకున్నానని, ఇప్పుడు ఆ మొక్కును చెల్లించుకున్నట్లు తెలిపారు. కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారంగా అమ్మవారు విలసిల్లుతున్నారని తెలిపారు. ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు.
మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావాలని చెప్పేసి నేను అమ్మవారికి మొక్కినాను. త్వరలోనే తొందర మన కాంగ్రెస్ గవర్నమెంట్, మన ప్రభుత్వం గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా విలేజ్ మెదక్ జిల్లా గ్రామం పాతూరు, ఆ విలేజ్లో గుడి కట్టిస్తానని మొక్కుకున్న గవర్నమెంట్ మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి నేను రెండు గుంటల భూమి ఇవ్వడం జరిగింది. గుడి కట్టించిన, అమ్మవారి విగ్రహం కూడా ఇప్పించిన, రెండు సింహాలు కూడా ఇప్పించిన. నిన్న రెండో తారీఖు నాడు ప్రతి ప్రతిష్ఠ చేసిన విగ్రహ ప్రతిష్ఠ. మన గవర్నమెంట్ వచ్చింది, చాలా సంతోషం. చెప్పిన చెప్పిన అందరికీ మన గవర్నమెంట్ వస్తే నేను ఇస్తాను మొక్కిన మొక్కిన ఏవైతే అమ్మవారు మొక్కులు మా నేను ఎలాంటి మొక్కిన మొక్కులు అమ్మవారు తీర్చింది కాబట్టి మాట ఇచ్చిందమ్మ. కానీ మన కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలని చెప్పి గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి నా వంతులో మొక్కిన ప్రకారం కట్టించిన, రెండు గుంటల భూమి ఇచ్చిన, రెండు గుంటల భూమి ఇచ్చిన తర్వాత గుడి కట్టిన, విగ్రహం ఇప్పించిన, రెండు సింహాలు ఇప్పించిన, విగ్రహ ప్రతిష్ట మొత్తం నేనే చేయించిన, మొత్తం నిలబడి అక్కడ ఉండి మొత్తం నేనే చేసిన. మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి నాకు చాలా సంతోషము. రావాలని మొక్కిన అమ్మవారు చాలా ప్రతిష్టమైన అమ్మవారు, మొక్కిన కోరికలు తొందరగా నెరవేరుస్తుంది. ఇప్పుడు నేను Kamareddy లో ఉంటున్నా.
Kamareddy లో ఉంటున్నా. అక్కడ నారాయణ గేటు దగ్గర బోరంచమ్మ గుడి ఉన్నది, నల్లపోచమ్మ. ఊరి పేరు బోరంచ. అమ్మవారు కూడా నల్ల పోచమ్మ, బోరంచ పోచమ్మ అమ్మవారి గుడి. మన కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు నేను మొక్కినాను. అమ్మవారి గుడి ఎండోమెంట్ కావాలని చెప్పేసి మొక్కిన అందరు ప్రజ ప్రజల సమక్షేపంలో ఎండోమెంట్ కింది ఎండోమెంట్ అయితేనే నేను గుడికి వచ్చి మళ్ళీ నేను ఒక మొక్కు మొక్కిన మొక్కు తీర్చుకుంటాను మొక్కిన. తొందరనే అమ్మవారు అమ్మవారు కృపా కటాక్షంతో మన కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎండోమెంట్ అయింది బోరంచమ్మ గుడి నారాయణఖేడ్ దగ్గర. మన సార్ ఎంపీ గారు సురేష్ శెట్టి గారు సార్ గారు కూడా నేను అప్పుడు ఫోన్ చేయడం జరిగింది. సార్ కూడా స్పందించిండు. తర్వాత వెంటనే నా మొక్కు తీర్చుకున్న మూడు తులాల నర ముక్కుపోగు అమ్మవారికి చేయించిన. ఆ అమ్మవారి ముక్కుపోగు కూడా మన సురేష్ శెట్టి గారు సార్ గారు వచ్చినప్పుడు కూడా ఆ ముక్కుపోగు పెట్టిండ్రు అమ్మవారికి. చాలా మహిమగల అమ్మవారు. రియల్గా అక్కడ అమ్మవారు మనిషి శిల అయింది. ఆమె స్టోరీ ఉన్నది, మనిషి శిల అయింది. చాలా మహిమగల. ఎవ్వరు వెళ్ళినా ప్రతి ఒక్కరికి మొక్కు కంపల్సరీ మొక్కింది మొక్కు కంపల్సరీ వరం ఇస్తుంది. మళ్ళీ మీ మీరు ఏదో ఒకటి చేయగలుగుతారు హండ్రెడ్ పర్సెంట్. ఏ మొక్కినా అది మంచి కోసం మొక్కితే కంపల్సరీ వరమిస్తుంది అమ్మవారు. Kamareddy లో ఉన్నాను. నాకు మన షబ్బీర్ అలీ సార్ గారు మంత్రి ఉన్నారు. ఉండగా నాకు పెద్ద యాక్సిడెంట్ Kamareddy లో యాక్సిడెంట్ అయింది. ఖమ్మం దగ్గర ట్రాక్టర్ కింద మూడు గంటలు స్పృహ తప్పి పడిపోయిన ఎలక్షన్ల ముందు మన మంత్రి షబ్బీర్ సాబ్ గారు కాల్ చేసిండు. మా డిఎస్పి వాళ్ళందరూ కాల్ చేసి బొట్టు సీను బ్రతకాలని చెప్పేసి సారు మాటతో అందరూ నన్ను అమ్మవారి దయతో అమ్మవారికి నేను స్మరించుకుంటూ ఉన్నా. అందులోనే మూడు గంటలకు స్పృహ లేదు. అమ్మవారి దయ వలన యాక్సిడెంట్లో నుంచి కూడా నేను బ్రతికి బయటపడ్డా. ఇప్పటికీ మొత్తం రాడ్స్ ఉన్నాయి. ఇప్పుడు అమ్మవారి దయతోనే నేను బాగా నడుస్తున్నా. సారు గారు సార్ షబీర్ సాబ్ కూడా మంత్రి ఉన్నప్పుడు నన్ను సహకరించుడు. హాస్పిటల్ కూడా వచ్చిండు సారు. ఒక స్పెషల్ డాక్టర్ కూడా పెట్టిండు. అమ్మ మహిమలు చాలా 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 ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే బాగున్నాయి. మీరు ఒకసారి వెళ్ళి రావాలి ఎవరైనా. మరి మహిమలు ఏమిటి అంటే నేనే ఒక చావు దగ్గరకు పోయి నేను చనిపోయారని మా అందరూ అదే అనుకున్నారు మొత్తము. అలాంటిది నేనే ఉదాహరణ, చావు దగ్గర పోయేసి నేను బ్రతికిన అంటే అమ్మవారి మహిమలు ఎంతగానో ఉన్నాయో ఈ చిన్న విషయంలోనే మీరు తెలుసుకోగలరు. యొక్క అమ్మవారిని మీరు దర్శనం చేసుకోవాలని నేను అందరికీ అమ్మవారి భక్తునుగా మీ అందరికీ వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకొని మీ కోరికలేవో మొక్కుకొని నెరవేర్చిన తర్వాత మీరు అనుకున్న ఏవైతే ఉంటాయో అవి చెల్లించుర్రి అమ్మవారికి. అమ్మవారి జయ శ్రీ మాత్రే నమః.